రెడ్డి గారు 99లో ఎమ్మెల్యే అయినారు. ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్యే అయినారు. రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఉరవకొండ నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో శివరామరెడ్డి అభివృద్ధి చేసిన గుర్తులు చాలా ఉన్నాయి. వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. ఆయన ఏదో పురుషోత్తం గారు నిన్న ఆయన ఉనికి కోసమో లేదా ఆయన ఏదో ఆయన పార్టీలో మెప్పు కోసం మాట్లాడొచ్చాం, కానీ అయితే మాత్రం ఆయనకి అంత స్థాయి అయితే లేదని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎందుకంటే శివరామరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీలో ఆయన గుర్తింపు ఉంది కాబట్టే వాళ్ళ కుటుంబంలో ముగ్గురికి ఎమ్మెల్యే పదవులు ఇచ్చినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా పిలిచి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ప్రివిలేజ్ కమిటీ చైర్మన్ కూడా చేశారు. మళ్ళా నీకు పార్టీలో గుర్తింపు లేదన్నదో, నీకేదో అంగన్వాడీ పోస్టు తెచ్చుకోలేదన్నదో, అది ప్రజాస్వామ్యము. అంగన్వాడీ పోస్ట్ వచ్చేది అధికారులు చూసుకుంటారు. మీలాంటి వాళ్ళు అంగన్వాడీ పోస్ట్ అమ్ముకునే చరిత్ర మీది. మీరా శివరామరెడ్డి గారి నుంచి మాట్లాడేది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉరవకొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో స్కూల్స్ కానీ, అంగన్వాడీ సెంటర్లు కానీ, రోడ్లు కానీ, మళ్ళీ ఉరవకొండలో సబ్ స్టేషన్లు కానీ, హాస్పిటల్ కానీ ఎన్నో విషయాల అభివృద్ధిలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా 86 కోట్లతో పిఏబిఆర్ నుంచి లత్తవరం వరకు సంప్ ఏర్పాటు, పైప్ లైన్ ఏర్పాటు చేసి అక్కడ సంప్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి చాలా గ్రామాలకు నియోజకవర్గంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం కృషి చేసిన ఘనత శివరామరెడ్డి గారు. ఆయన్ని విమర్శించే స్థాయి అయితే మీకు కాదు, కానీ ఆయన స్థాయి ఏందో, మా నాయకుని స్థాయి ఏందో మీ నాయకునికి తెలుసు. నువ్వు ఏదో నీ ఉనికి కోసము, నువ్వేదో మళ్ళా పార్టీలో పదవి ఇస్తారనే ఉద్దేశంతో నువ్వు మాట్లాడుకుంటుంటావు. నీ స్థాయి ఏందో నీ గ్రామంలో తెలుసు. నువ్వా శివరామరెడ్డి గురించి మాట్లాడేది? దయచేసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నాను, మీరు ఒక్కసారి శివరామరెడ్డిని విమర్శించేంత స్థాయి కాదు, విమర్శించే ముందు ఒకసారి ఆలోచించేసి శివరామరెడ్డి గారి గురించి మాట్లాడండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.